హాయ్ అండి, ఈరోజు మునక్కాడల సాంబార్ చేస్తున్నానండి. ఇలా బేడలన్నీ కడిగి బాగా ఉడకబెట్టుకున్నాను. కొంచెం కారము, ధనియా పౌడర్ వేసి ఉడకబెట్టానండి. తర్వాత మునక్కాడలు ఇలా కడిగి అంతా నార తీసేసి దాంట్లో ఎనిపి దాంట్లో వేసేసుకున్నానండి. పప్పు అంతా ఎనిపి ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. టమోటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేయాలండి. పప్పు బేడలు బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఎనుపుకోవాలి. ఇలా అన్నీ వేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకనిచ్చుకోవాలండి. ఒక 5 మినిట్స్ దించుతో మనంగా చింతపండు పులుసు ఇలా మెత్తగా పిసికి ఆ పిప్పి అంతా తీసేసి వేసేసుకోవాలండి. ఇంకా వాటర్ కూడా వేయాలి. పక్కన ఇంకో గిన్నెలో తిరుమాతకు పెట్టుకున్నాను. ఇలా అంతా సాంబారు ఉడికేటప్పుడు ఇది వేసాను. తిరుమాతలో ఇంగువ కూడా వేసానండి. సాంబార్ పౌడర్ కూడా వేసాను. చాలా బాగుంటుంది సాంబారు, మునక్కాడల సాంబారు. ఇలా అంతా ఉడికిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి కలబెట్టుకోవాలి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.